ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు సీజన్లో భాగంగా శుక్రవారం జరిగిన ఎలిమినేటర్ మ్యాచ్లో ముంబై ఇండియన్స్ ఇరవై పరుగుల తేడాతో గుజరాత్ టైటన్స్ను చిత్తుగా ఓడించింది. ఈ విజయంతో ఆదివారం అహ్మదాబాద్ వేదికగా జరిగే క్వాలిఫైయర్ టూలో పంజాబ్ కింగ్స్తో ముంబై ఇండియన్స్ తలపడుతుంది. అయితే ఇక మ్యాచ్ గెలిచిన ఆనందంతో అంటే ఈ విజయానంతరం మాట్లాడిన హార్దిక్ పాండ్యా చాలా విషయాలను పంచుకున్నాడు. అసలు ఇంతకీ తను ఏమన్నాడంటే, ఒకానొక దశలో మాకు మ్యాచ్ చేజారినట్టు అనిపించింది. రెండో ఇన్నింగ్స్ డ్యూ కారణంగా పిచ్ బ్యాటింగ్కు చాలా అనుకూలంగా మారిపోయింది. అయితే ఈ మ్యాచ్ మొదలయ్యే ముందు రోహిత్ శర్మ నాకు ఒక చాలా గొప్ప హెచ్చరిక ఇచ్చాడు. ఎందుకనంటే నిన్న జరిగిన మ్యాచ్లో మనం చూసినట్టయితే పంజాబ్ జట్టు మొదట బ్యాటింగ్ చేసి వంద పరుగులు చేయడానికి చాలా ఇబ్బంది పడింది. ఆ సమయంలో మేము పిచ్ను అర్థం చేసుకోవడానికి చాలా ప్రయత్నించాం. అంతేకాకుండా మా బ్యాట్స్మెన్స్ మొత్తం అంతా కూడా ఈ పిచ్లో ఎటువంటి అంటే ఈ మైదానంలో ఎన్ని పిచ్లు అయితే ఉన్నాయో వాటి యొక్క బిహేవియర్ని తెలుసుకున్నారు. ఇది మాకు రోహిత్ శర్మ ఇచ్చిన ఐడియానే. అయితే బ్యాటింగ్లో కనుక మనం విఫలమైతే మాత్రం ఆ తర్వాత ఏ బౌలర్ మనల్ని కాపాడలేడు. టాస్ ఓడిపోతేనే మనం ఎలా ఏ రకంగా ఆడతాము అనేది మనకి మనం సిద్ధపడాలి అని చెప్పేసి రోహిత్ శర్మ నాకు ఇచ్చిన హెచ్చరింపు ద్వారా మేము చాలా అలర్ట్ అయ్యాం. అయితే ఇక గుజరాత్ బ్యాటర్లు సైతం మంచి రిధం అందుకున్నారు. మేము ఒత్తిడికి లోనవ్వకుండా మా ఆటగాళ్లకు అండగా నిలవాలన్న విషయాన్ని గ్రహించాం. ఇక జానీ బెయిర్స్టో ఇన్నింగ్స్ ప్రారంభించిన తీరు అద్భుతం. మా కోసం అతను తొలి మ్యాచ్లోనే అసాధారణ ప్రదర్శన కనబరిచాడు. కాస్త సమయం తీసుకున్నా కూడా రోహిత్ సైతం ఇరగదీసే బ్యాటింగ్తో కుమ్మేశాడు. బౌలింగ్లో గ్లిసన్, బూమ్రా, అశ్విన్ ప్రతి ఒక్కరూ రాణించారు. మేము ఎటువంటి ఒత్తిడికి గురి కాలేదు. కానీ మధ్యలో కొంత స్ట్రెస్ ఫీల్ అయ్యాయన్న మాట నిజమే. కానీ అది గేమ్లో సర్వసాధారణం. ఎందుకంటే చివర్లో చేసే చివర్లో ఆట ఎటైనా మారిపోతుంది. మరొక వైపు నేను బ్యాటింగ్ చేస్తున్నప్పుడు మరొక రెండు భారీ సిక్స్లు కొట్టాలనుకున్నాను. ఎందుకంటే ప్రతి ఒక్క పరుగు చేజింగ్లో మాకు చాలా ఉపయోగపడుతుంది. బ్యాటింగ్లో మేము అనుకున్న విధంగానే దూకుడుగా ఆడాము. మ్యాచ్ జే జారిపోతుంది అని అనిపించినప్పుడు బూమ్రాతో బౌలింగ్ చేయించాలని ఫిక్స్ అయ్యాను. అదే విషయాన్ని నాకు రోహిత్ కూడా చెప్పాడు. బూమ్రా జట్టులో ఉండటం మాకు ఒక లగ్జరీ. ముంబై ఇండియన్లో అతను అత్యంత ఖరీదైన ఆటగాడు. చివర్లో అదనపు పరుగులు ఉంచగలిగితే వాటిని డిఫెండ్ చేయగల బౌలర్లు ఉన్నారని నేను భావించాను. దాంతోనే పద్దెనిమిదవ ఓవర్ను బూమ్రాతో వేయించాను. ఆ ఓవర్ను బూమ్రా కట్టుదిట్టంగా వేయడంతో చేయాల్సిన రన్ రేట్ పెరిగిపోయింది. దాంతో ఇతర బౌలర్ల పని సులువైంది. ఈ మ్యాచ్లో ఈ రకంగా పుంజుకోవడం చాలా అంటే చాలా కీలకం. ఇది జట్టు ఒక గొప్పతనం అని చెప్పినా చెప్పినప్పటికీ కూడా ఒక పక్కన జానీ బెయిర్స్టో, రోహిత్, జస్ప్రీత్ బుమ్రా ఈ ముగ్గురు ఈ మ్యాచ్కి హీరోలు అని నేను చెప్పగలను అంటూ చెప్పుకొచ్చాడు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.